నమస్తే అండి మమత గారు, మీరు చార్ధామ్ ప్రయాణం చేశారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా రెండు వాక్యాలు చెప్తారా, లేకుంటే మీ ఇష్టం.
చార్ధామ్ యాత్ర.
ఎంతమందితో కలిసి చేశారు, మీకు ఎట్లా అనిపించింది?
28, 25 members అనుకుంటా, 24 members. అందరం ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరం కలిసి వచ్చినాం. చాలా బాగా చేసిన. అసలు ఎన్ని రోజుల నుంచో అందరు పోయి రావడం చూసి అసలు నేను వెళ్తానా లేదా, అసలు నేను కేదారేశ్వరు బద్రీనాథ్ టెంపుల్ ముందు నేను అసలు నిలబడి ఒక ఫోటో తీయించుకుంటున్నా లేదా అని నమ్మకం లేకుండా నాకు అసలు. అట్లాంటిది నేను సక్సెస్ఫుల్గా మంచిగా, అసలు నేను ఎంత భయపడ్డానో అంత లేకుండా మంచిగా దర్శనాలు అయినాయి మాకు. వెదర్ కూడా మాకు అన్ని అనుకూలించినాయి.
మీరు చూసిన చార్ధామ్లో యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, తుంగనాథ్ ఇట్లాంటివి తీసుకున్నారు కదా, ఒక్క టెంపుల్ గురించి ఏదైనా రెండు విషయాలు చెప్పండి. ఏదో ఒకటే విషయం, ఏదో ఒకటే టెంపుల్ గురించి మీరు రెండు విషయాలు చెప్పండి. మీకు నచ్చింది ఎక్కడ బాగా నచ్చింది?
అది కేదార్నాథ్ బాగా నచ్చింది నాకు. అది ఎద్దు మూపురం ఇట్లా పడ్డ ప్లేస్ అనేది
లక్కీ you, మీకు చాపర్ దొరికింది, మీకు సునాయాసంగా దర్శనం అయిపోయింది, మీరు చాలా అదృష్టం.
చాలా నేను భయపడ్డాను. నాకు భయపడ్డందుకు నాకు చేపలు కూడా దొరికింది. చాలా మంచి అప్ అండ్ డౌన్ దొరికింది.
అప్ అండ్ డౌన్ చాపర్ దొరికింది కాబట్టి మీరు
మంచిగా దర్శనం చేసుకొని వచ్చిన అసలు చాలా హ్యాపీ. అసలు లైఫ్లో నేను ఇంతకంటే ఎక్కువ అనుభూతి ఇప్పటివరకు పొందలేదు. ఇదే ఫస్ట్ నాకు. చాలా బాగుంది. మాతో పాటు వచ్చిన అందరు నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరు కూడా మంచిగా కరెక్ట్గా కలిసిండ్రు మాకు. చాలా బాగుండ్రు అందరూ.
మనం ఏం చేయాలి?
మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ట్రిప్పులు ఇంకా చేయాలని అనుకుంటున్నాను నేను.
నమస్తే అండి, మీకు ఎలా అనిపించింది?
నమస్కారం. నాకు అంత మంచిగా అనిపిస్తుంది, సాటిస్ఫాక్షన్.
ఎక్కడ మొత్తం చార్ధామ్లో మీకు నచ్చిన ఒక ప్లేస్ పేరు చెప్పండి sir.
చార్ధామ్ యాత్ర. Kedarnath.
Kedarnath, thank you.
Kedarnath దాంట్లో భీమశిల బ్యాక్ సైడ్ అంటే దేవుని కాపాడింది కాబట్టి.
Oh Bhimshila, okay, thank you అండి.